హాయ్ అండి, welcome back Sirivlogs. ఇవాళ వీడియో స్కూల్ యూనిఫామ్ ఎలా కట్ చేయాలి, స్టిచ్ చేయాలి అనేది అండి. వైట్ యూనిఫామ్ అండి ఇదైతే. నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి ఒక సిక్స్ మీటర్స్ తీసుకున్నాను, లైనింగ్ వచ్చి ఫోర్ మీటర్స్ తీసుకున్నాను. ఈ వీడియో అనేది అంటే మనకు విత్ యూనిఫామ్తో ఎలా ఆదితో కట్ చేయాలనేది ఇవాళ వీడియో అండి. ఫస్ట్ అయితే బాటమ్ వేర్ అండి. బాటమ్కి లైనింగ్ అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నానండి. కోరాస్ అనేది అవతల సైడ్కి ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాంట్ అయితే ఇలా వేసాం కదండి, పైన నడుం దగ్గర ఉన్న పార్ట్ మొత్తాన్ని పైకి పెట్టి ఈ విధంగా నడుముకున్న పై పార్ట్ మొత్తం పైకి పెట్టి అక్కడ ఖర్చు దగ్గర నుంచి కింద ప్యాంట్ అంటే యాంకిల్ వరకు ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనము చూడండి, ఇక్కడ లోపల పార్ట్కి కరువు ఉంది కదండి, అక్కడ దగ్గర మనం ఒక డాట్ పెట్టుకొని కిందకి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని సింపుల్గా ఇలా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్స్ చేసుకోవాలి. అంటే టూగా డివైడ్ చేయాలంటే ఇలా ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నడుం పార్ట్ అండి. నడుం పార్ట్కి మనము ఇక్కడ మిగిలింది కదా క్లాత్, ప్యాంట్ కట్ చేసినప్పుడు మిగిలిన క్లాత్ తీసుకోవాలండి. ఈ క్లాత్ తీసుకున్న తర్వాత వీటిని ఫోల్డ్ ఇలా వేసుకోవాలండి. అంటే మనకు ఫుల్ క్లాత్ అయితే సరిపోదండి, దీనికి కొంచెం పీస్ అనేది అటాచ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా నడుం పార్ట్ను పెట్టుకొని మనము విత్ విత్ ఖర్చుతో పాటు మనం మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది నుంచి మనకు అక్కడ ఫుల్ సరిపోలేదు కదా నడుం పీస్కి, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది దానికి అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే టాప్ పార్ట్ అండి. టాప్కి అయితే లైనింగ్ కూడా సేమ్ చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ టూ మీటర్స్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేది ఇక్కడ ఫుల్ స్లీవ్స్ పెట్టమన్నారు కాబట్టి త్రీ బై ఫోర్త్ కొంచెం క్లాత్ అనేది వదిలేసుకొని మనము టాప్ ఎంతైతే ఉందో అంత లెంత్ మెజర్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. కోరాస్ అనేది అవతల సైడ్కి ఉండేలా చూసుకొని ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, దానిపైన అయితే లైనింగ్ వేసుకొని ఒకేసారి నేను ఇక్కడైతే కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కింద అయితే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని నెక్స్ట్ వచ్చి లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది వేసుకోవాలండి. సేమ్ అండి, ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకొని ఫస్ట్ టూ ఫోల్డింగ్స్ వేసుకొని దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఆదిని మనకిచ్చిన యూనిఫామ్ ఆదిని ముందు సైడ్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని రివర్స్ చేసుకొని చూడండి ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద లాస్ట్ వరకు మనము నీట్గా ఇలా వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా ఇలా సర్దుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడైతే మనము ఫస్ట్ ఆర్మ్ దగ్గర మెజర్ చేసుకోవాలండి. మనకు ఆది అయితే ఎలా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నాకు కొంచెం లూజ్ అయితే పెట్టమన్నారు టాపు, అందుకోసం కొంచెం ఖర్చు వదిలి ఇలా మెజర్ చేస్తున్నాను. ఈ కట్స్ దగ్గర కానీ సేమ్ అంతేనండి, ఒక వన్ ఇంచ్ డిఫరెన్స్తో మనం ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. కింద ఒక three three and half inch అయితే వదిలేసానండి. అంటే మనము స్టిచ్ వేసినప్పుడు టాప్ అనేది పైకి ఉంటుంది, పైకి వెళ్ళిపోతుంది. అందువలన మనము త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటే కరెక్ట్గా లెంత్ అనేది మనకు సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ దగ్గర కూడా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఒక వన్ ఇంచ్ పైకి తీసుకొని కర్వ్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి ఆర్మ్ దగ్గర చిన్న కర్వ్ ఇచ్చుకొని మన షోల్డర్ అయితే ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. షోల్డర్ ఇక్కడైతే నాకైతే సెవెన్ వచ్చింది. ఈ సెవెన్ ఇక్కడ మార్క్ చేసుకొని సెవెన్ అంటే త్రీ వచ్చి మనకు నెక్కి వెళ్ళిపోతుంది. ఒక త్రీ అండ్ హాఫ్ అనేది షోల్డర్ దగ్గర అండి. ఇప్పుడైతే నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సిజర్తో నీట్గా కట్ చేసుకోవాలండి. మరిన్ని వీడియోస్ కావాలంటే కింద కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఫస్ట్ వీడియో అనేది మీకు వస్తుంది. చూడండి ఈ విధంగా నీట్గా సిజర్తో మనము కట్స్ దగ్గర కూడా నీట్గా కట్స్ దగ్గర కట్ చేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదండి, నా షార్ట్స్లో గౌన్ మోడల్ డ్రెస్సెస్ అయితే పెట్టున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. చూడండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము షోల్డర్ ఎంత ఉందో అంత మెజర్ చేసుకొని ఇక్కడైతే డ్రా చేసుకోవాలి. చెప్పాను కదండి, షోల్డర్కి త్రీ అండ్ హాఫ్, నెక్కి వచ్చి త్రీ, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మొత్తం ఆదితోనే ఉంటుందండి. ఇక్కడైతే నేను ఏ మెజర్మెంట్స్ అయితే పెట్టట్లేదు, ఆదితోనే మెజర్ చేసి ఇదంతా డ్రా చేసుకుంటున్నాను. సింపుల్గానే ఆదితో మెజర్ చేసుకొని మనం ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో ఈజీగా మనము యూనిఫామ్ అనేది కట్ చేసుకోవచ్చు. చూడండి షోల్డర్ అయితే త్రీ అండ్ హాఫ్ పెట్టాను. ఇదైతే నీట్గా ఇప్పుడైతే సిజర్ తీసుకొని నీట్గా ఈ డ్రా చేసుకుంది ఫ్రంట్ పార్ట్ అండి. Front part collar neck and కింద ఓపెన్ అండి. హుక్స్ కోసము ఓపెన్ అయితే పెడతాను. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచ్ మనం మార్క్ చేసుకున్నాం కదా నెక్ కోసం. ఇక్కడ ఓపెన్ వచ్చి మనం సిక్స్ సిక్స్కి మార్క్ చేసుకుంటున్నాం. సిక్స్ మార్క్ చేసుకుంటే మనం హుక్స్ పెట్టుకోవడానికి అండ్ అంటే త్రీ అనేది మనకు సరిపోదు కదండి, అందుకోసం సిక్స్ డ్రా చేసుకొని కింద డీప్ అనేది ఇలా పెడుతున్నాను. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అనేది మిషన్ మీదకి వచ్చిన తర్వాత చూపిస్తానండి మరి వివరం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే త్రీ డ్రా చేసుకొని నెక్ అండి. ఇక్కడైతే కాలర్ నెక్ అయితే పెడుతున్నాం కాబట్టి దీనికోసం ఒక వన్ ఇంచ్ అయితే కిందికి మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ వన్ ఇంచ్ ఇక్కడ డ్రా చేసుకొని దాన్ని మెజర్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కోసం అయితే రిమైనింగ్ క్లాత్ ఉంది కదా, అది హ్యాండ్స్ కోసం అయితే వేసుకోవాలండి. త్రీ బై ఫోర్త్ అని చెప్పాను కదా. ఫస్ట్ అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా అయితే తీసుకొని ఇట్లా టూ ఫోల్డింగ్స్ వేసుకొని దాన్ని మళ్ళీ ఇంకా ఫోల్డింగ్ అంటే కోరాస్ ఎప్పుడైనా అవతల సైడ్కే ఉండాలండి. ఇట్లా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత మనం హ్యాండ్ లెంత్ అనేది మెజర్ చేసుకోవాలి. ఖర్చు కోసం అయితే ఒక చిన్న లైన్ డ్రా చేసుకొని నీట్గా అక్కడ సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆదితో ఎంతైతే ఉందో అది మెజర్ చేసుకొని ఇక్కడైతే డ్రా చేసుకోవాలండి. మనకైతే ఈ ఆదికి వచ్చి కొంచెం హ్యాండ్ అయితే లెంత్ అయితే పెంచమన్నారండి. అందుకోసం లెంత్ అయితే పెంచి ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఎప్పుడైనా ఇక్కడ ఎవరికైనా డౌన్ చేసుకోవాలంటే ఒక త్రీ ఇంచెస్ డిఫరెంట్తో కింద డౌన్ అయితే మార్క్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా షేప్ ఇచ్చుకోవాలి. నీట్గా షేప్ ఇచ్చుకున్న తర్వాత ఇలా నీట్గా షేప్ ఇచ్చుకొని మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా లోతులు అనేది తీసుకోవాలి. కింద వచ్చి హ్యాండ్ టైట్ ఎంత ఉందో అంత మెజర్ చేసుకొని క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా క్రాస్గా డ్రా చేసుకున్న తర్వాత నీట్గా సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఇది మొత్తము ఆది డ్రెస్తోనేనండి మీకు చెప్పేది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా పెట్టుకొని ఈ హ్యాండ్స్ అనేది మనం నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఇట్లా మెజర్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చి టాప్ అయితే స్టిచ్ చేస్తున్నామండి. టాప్ అయితే ఇప్పుడు main fabric and lining cloth రెండు ఇలా మిషన్ మీద పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా కింద వచ్చి మెయిన్ క్లాత్, పైన వచ్చి లైనింగ్ క్లాత్ ఉండేలా పెట్టుకొని మనం నెక్ అయితే డ్రా చేసుకున్నాం కదండి, దాన్ని చుట్టూరు ఇలా వన్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, నెక్ డీప్ దగ్గర కూడా మనం స్టిచ్ వేసుకున్న తర్వాత ఇది ఎలా ఫోల్డ్ చేయాలో చెప్తానండి. ఫస్ట్ అయితే మనం నెక్ స్టార్టింగ్ నుంచి కింద డీప్ తీసుకున్నాం కదా, అక్కడ కూడా క్లాత్ పైన ఎడ్జ్లో మనము ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము ఇక్కడ డీప్ తీసాం కదండి, ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనకు సెంటర్లో కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కనిపించేటట్టు గ్యాప్ ఇచ్చి మనం స్టిచ్ అయితే వేయాలండి. చూడండి, ఈ విధంగా నెక్ కూడా ప్రాపర్గా మనము ఇలా సెట్ చేసుకొని నీట్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. సిజర్ తీసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా సిజర్తో కట్ చేసుకొని ఇక్కడ డీప్ వచ్చి మనము ప్లేస్ ఉంచాం కదా, అక్కడ ఓపెన్ అయితే చేసుకోవాలండి. మధ్య మధ్యలో చిన్న టక్స్ అయితే చేసుకొని ఇప్పుడైతే రివర్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం రివర్స్ చేసుకునేటప్పుడు ఎక్కడైనా కరువు ఉందంటే అక్కడ ఫింగర్ పెట్టి మనం ఇలా అనేస్తే వచ్చేస్తుంది. ఇలా రివర్స్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మైన మనం పైన అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ క్లాత్ అనేది పైకి రాకుండా మనం నీట్గా చుట్టూ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కార్నర్లో మనము పైన ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఓపెన్ పెట్టాం కదా, దీన్ని కూడా మనం స్టిచ్ రివర్స్ చేసుకొని నీట్గా ఇలా స్టిచ్ వేసుకుంటే క్లాత్ అనేది పైకి రాకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా నీట్గా ఫోల్డింగ్స్ ఎక్కడా లేకుండా స్టిచ్ వేసుకోవాలండి. ఇలా పైన నీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనం ఎడ్జ్లో అనేది స్టిచ్ వేసుకోవాలండి. ఫోల్డింగ్స్ అయితే చూసుకుంటూ వేయాలి, లేదంటే క్లాత్ అనేది మడత పడిపోతుందండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనము ఈ కార్నర్లో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. Remaining next stitching video part టూలో పెడతానండి. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.